ధ్యానమునకు సహాయము నిష్కాపట్యము, నిర్మలత్వము, వినయము. కటిక చీకటిలో నావికులకు సముద్ర మధ్యమున త్రోవచూపు దీపస్తంభము వలె జీవన్ముక్తులు మార్గదర్శకులు. అంధకారమునందు మునిగి దారి తెలియని వారికి ఆధ్యాత్మిక ప్రకాశములు దారి చూపుచున్నవి. అందరూ ఒక్క భగవంతుని ఉదరమందున్నవారే. ఒక పెద్ద కొలనులో అనేక రకములైన చేపలు, పురుగులు ఇటూ అటూ తిరుగుచుండును. అట్లే ఈ చిన్న మనుష్య స్వరూపములన్నీయు పరమాత్మ అను సముద్రమందు అటూ ఇటూ కదలుచుండును. ఈ దృశ్యము చాలా భయంకరముగా ఉండును. కొన్ని అపక్వజీవులు స్వార్థముతో స్వలాభముతో అటూ ఇటూ కదలుచుండును. అనేక మంది అజ్ఞాన మనుజులలో కూడా కొద్దిమంది పూర్తిగా వృద్ధి పొందిన జీవన్ముక్తులు, జ్ఞానులు, యోగులు కలరు. అజ్ఞానులలో కూడా ఇట్టి జనులు కలిసి ఉండుట వల్ల ఎవరు జ్ఞానులు ఎవరు అజ్ఞానులు అనున్నది తెలుసుకునుట కష్టము. నెత్తురునందు తిరుగు ఎర్రటి పురుగులను చూడవలనన్నా భూతద్దము సహాయము లేనిదే తెలియరావు. కాన అట్టి జ్ఞానులను స్థూల రూపమున చూడవలనన్నా వారిని చూచి భూతద్దము కావలను. ఆ అద్దమే ఈ ధ్యానము. ఈ సృష్టియందుండు విచిత్రములను వింతలను చూచుటకే ఆశ్చర్యముగా ఉండును. అయితే ఇప్పటి ప్రకృతి వాతావరణమును పట్టి చూడ ప్రకాశము చూపువారు చాలా తక్కువగా ఉన్నారు. కాన వారిని వీరిని ఆశ్రయించి దారి తప్పిన మార్గములలో పడుటకన్నా పరమాత్మపై సంపూర్ణ ప్రేమ విశ్వాసములు పెట్టి గురువు, దైవము, తల్లి, తండ్రి సర్వము నీవే అని భగవంతుని ఆశ్రయించిన ఏ త్రోవనూ తప్పరు. తానును తప్పుదారి చూపించడు. అట్టి పవిత్ర భావనలో దృఢత్వము, అనుభవము కలగవలనన్న ధ్యానమొక్కటియే ఏకైక మార్గము. ప్రేమతో విశ్వాసముతో ఇష్టరూపమును ఇష్టనామమును స్మరించి ధ్యానించినా చాలును. అట్టి దానికి సంతోష స్వభావమును వృద్ధిపరుచుకొనవలెను. ఎల్లప్పుడూ సంతోషముతో కూడిన నవ్వు ముఖము కలిగి ఉండవలెను. ఇదే మానవునికి మంచి పృథక్త్వమునిచ్చును. జనులు కూడా నిన్ను ప్రేమింతురు. అప్పుడు పరమాత్ముడు కూడా నిన్ను చూచి సంతోషించును. నిష్కపట ప్రయత్నముతో, నిర్మల స్వభావముతో, వినయ విధేయతలతో ధ్యానమును ఆచరించు. అప్పుడు నీ మనోభీష్టములను తప్పక పొందగలవు. ఎట్టి మాటలందునూ ఉద్రేకము తెచ్చుకొనవద్దు, ధైర్యము కోల్పోవద్దు. ఎట్టి వారినైనా గౌరవించు. అట్లుండినా సర్వజన సమాన ప్రేమ అభివృద్ధి యగును. అప్పుడు ధ్యానము శాంతముగా కొనసాగును. ఔషధము వాడక జబ్బు కుదురు మార్గము ధ్యానమొక్కటియే. దీని మూలమున సూచనాశక్తి కూడా కుదురును. మంచి శక్తిగల సూచనచే ఏ జబ్బునైనను కుదర్చవచ్చును. మానవుని ప్రతి మాట ఎందును రెండు విధములైన వృత్తులు గలవు. మాటలలో శక్తివృత్తి, లక్షణ వృత్తి అని రెండు.
ఉపనిషత్తులో లక్షణ వృత్తి తీసుకొనబడను. వేదస్వరూపమనగా వేదముల ఆకారము కాదు అర్థము. లక్షణ వృత్తి బ్రహ్మమును తెలియపరచును. ఇందులో ముఖ్యముగా గమనించవలసిన విషయమేమనా, మృదు మధురమైన మాటలతో మాటలలోని శక్తిని వినియోగించవలెను. సర్వభూతములయందు పరమాత్మను దర్శించవలనన్నా మాటలలోని మాధుర్యము ఎంతయో తోడ్పడును. ఏమండి, అయ్యా, ప్రభూ అను మాటలు ఎంత విశ్వాసమును కుదుర్చును. ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తికి ఎంత ఉల్లాసమిచ్చును. వాని మనస్సెంత హాయిగా ఉండును. అట్లే హాయి ఆనందములతో ధ్యానము చేసిన ఎంత త్వరలో ఏకాగ్రత కుదురును. అట్లు కాక మన మాటలలో ఇతరులను నిందించు వాక్యములు ఆడినా వాటి వల్ల ఇతరుల నిందలకు మనము గురి అయి ఈ రెండూ చేరిన అశాంతిలో మనము అల్లాడుచూ అట్టి అశాంతి సమయమున ధ్యానమునకు పూనుకొన్న ఏదియూ జరుగక ధ్యానమును కూడా అపవిత్రము చేయవలసి వచ్చును. కాన ధ్యానమునందు మనం ఆనందమును అనుభవించవలనన్నా దానికి మునుపు మనమెంతో ఆనందమైన సంభాషణలతో లేక సంతోషమైన మనములతో చింతనలో భాగము వహించి ఉండవలెను. మృదు మధురమైన సంభాషణ కూడా ధ్యానమునకెంతయో తోడు. మానవుడు అట్టి స్వభావములు అలవరుచుకొనవలెను. మానవుడు శరీరమును వదలినను స్వభావములు లోకమున నిలిచియే ఉండును. నడవడికలు మానవునికి నిజమైన కీర్తి, బలము. గుణమే శక్తి. ఈ గుణము ఒక్క సాక్షాత్కారము కొరకు వినియోగించు, దానినే పట్టుపట్టు. ఇట్టి సమయములలో ఏమి జరిగినను తృప్తిగానే ఉండవలెను. ఇది చాలా ముఖ్యమైన విషయము. తృప్తియే ఆనందమును అభివృద్ధిపరచును. తృప్తిగల మనసు ఒక అంతులేని పండుగ వంటిది. ఆశ వల్ల మనసుకు నిలకడ ఉండదు, ఏకాగ్రతను కుదర్చలేము. ఆశ శరీరములోని ఒక మంట, మనిషిని క్రమేణా దహింపచేయును. ఆశకు తృప్తి ఒక విరుగుడు మందు. ఎండలో చెమటలు కార్చుకుంటూ అలసి ప్రయాణము చేయువానికి చల్లటి నదీ స్నానమెంత హాయినిచ్చునో ఆ ప్రకారము లోభమును అగ్నివల్ల కప్పబడుచున్న దురాశగల వ్యక్తి తృప్తి అను జలాశయములో స్నానము చేసిన పూర్తిగా సౌఖ్యమనుభవించును. మోక్షమార్గమునకు దాని ఆశకు ప్రాకులాడవలెను. కాని క్షుద్రమైన ఈ లోక సుఖములకై జీవితమును అర్పితము చేయరాదు. సర్వమును సర్వేశ్వరునకు అర్పితము చేయవలెను. అదే నిజమైన తృప్తి. దానికే శాంతి, సంతోష, విచారణ. వీనిలో ఏ ఒక్కటైనను లోబరుచుకొనవలెను. అప్పుడు సాక్షాత్కార ప్రాప్తి కలుగును. అట్లు లోబరుచుకున్న శక్తి ఒక స్మరణ ధ్యానమునందు మాత్రమే ఉద్భవించును. అది వేరుచోట చిక్కదు, చిక్కబోదు. అన్నింటికంటే సంతోషమును మీరు స్వాధీనము చేసుకున్న మిగిలిన రెండునూ వాటంతటవే చేరిపోవును. తృప్తి కన్నా మనుజునకు లాభము చేకూర్చు పదార్థము వేరొకటి లేదు. ఈ సంతృప్తిని మూడు లోకముల కంటే మిక్కిలి ధనమని చెప్పవచ్చును. అట్టివాడు అనుభవించు భగవత్ విభూతులు ఇంతింత అని చెప్పరానివిగా ఉండును. కామధేనువు కల్పతరువుల కంటే సంతోషముగా ఉండును. వానిలో వాడు మునిగి ఓలలాడును, ఆడవచ్చును. అట్టి స్థిరమైన ఆనందమును మాని కేవలము దేహ సంబంధమునకే ప్రాకులాడవద్దు.
ఈ అస్థిరమగు శరీరమునందు మోహముంచవద్దు. ఈ దేహమును పనిముట్టుగా ఉపయోగించుకొమ్ము. పంచభూతములచే తయారు కాబడిన జీర్ణమై నశించు ఈ శరీరమునకు నీవు వ్యతిరేకమైన వాడుగా తెలుసుకునము. నీవు అనువాడవు ఎక్కడ చూచినను అవినాశమగు ఆత్మస్వరూపుడవని భావించుకో. నీవు నివసించు గృహము నీకంటే ఎట్లు విలక్షణమై వేరుగా ఉన్నదో అటులనే అజ్ఞానము వల్ల నిన్ను కొంతకాలము ఆవరించిన ఈ శరీరము కూడా అట్టిదే. నీవింత కష్టపడుటకును దుఃఖపడుటకును నీ బానిసత్వమునకును ఈ శరీరమే మూలకారణము. బాగుగా తెలుసుకో. నీ ఇష్టప్రకారము దేహము నడవలనే కాని నీవు లొంగిపోవలదు. దీనిని వదిలివేయుటకు కాని ఏదైనా కట్టుబాట్ల యందు శరీరమును కదలక మెదలక బంధించుటకు కాని దీక్ష పూను, సిద్ధముగా ఉండు. అయితే శరీరమును కొన్ని విషయములందు మాత్రము జాగ్రత్తగా తర్ఫీదు చేయవలెను. ఇప్పుడు పైన చెప్పినవన్నీయు యథార్థముగా ఆత్మ సంబంధమునకు చేరినను బాహ్యరీతిగా దీనిని కొంత పరిచర్యలు క్రియారూపమున చేయవలసి ఉన్నవి. పైన చెప్పినట్లు పనిముట్టుగా ఉపయోగించుకునుటలో ఈ జీవనదిని దాటుటకు నీ శరీరమును ఒక పడవగా వినియోగించు. అందునిమిత్తము ఆవలి ఒడ్డు చేరువరకు, అనగా పరమార్థమును చేరువరకు దీనికి బలహీనము కాక, దీనికి గాయములు కాక, చిల్లులు పడక, అవయములనే బోటు సర్వ భాగములు శిథిలము కాక ఉండునట్లు జాగ్రత్త వహించవలెను. అనగా వేళవేళకు మితాహారము, బలమైన సాత్విక ఆహారము, దానికి తగిన క్రమమైన శరీర కృషి ఇవి మానరాదు. ఆ కృషియే ఆధ్యాత్మికమున చేర్చిన అదే దాని క్రమమైన కర్మగా నిల్చును. అదియే ధ్యానము, స్మరణ, పూజ, భజన. ఇట్టి అభ్యాసము చేయునప్పుడు గాని తదుపరి కాని సంతోషముగానే ఉండవలెను. దీనిని మరవరాదు. అలసట గాని నిరుత్సాహము గాని పడరాదు. అట్లు కొంత అలసట కలుగునట్లయినా ఈ సాధనలు చేసిన తర్వాత కొన్ని శనగ గింజలు గాని, కస్కస్ గింజలు గాని, బాదం గాని రాత్రి నీళ్లలో నానవేసి సాధన పూర్తి కాగానే అవి భుజింపుము. ఇవి శరీరమునకు చల్లదనము బలమును ఇచ్చును. ఇట్లు ప్రతి మానవుడు కూడా ధ్యాన సాధనలతో తృప్తి అను సద్గుణమును వృద్ధి చేసుకొనవలెను. తృప్తి అనున్నది సాత్విక గుణము. అది సోమరితనమును రానీయదు. భగవంతుని వైపు మనసును పోనిచ్చును, శాంతినిచ్చును. అనవసరమైన స్వలాభపు పనులకు ఆటంకము చేయును. అట్టివాడు పూర్తిగా సత్వగుణము కలవాడై ఉండును. లోనుండు ఆత్మతో సమ్మేళనము కలుగును. అతను ఎంత పని అయినను విసుగు విరామము లేక చేయగలడు. అనేకమైన మార్గములలో పోవు మనోవికారములను కేంద్రీకరింపబడును.
పూర్వపు ఋషులు, భిక్షుకులు, యోగులు ఇట్టి సంతృప్తి వల్లనే నిశ్చింతగా సాధన చేసుకుని సార్ధక్యము కాంచుచుండిరి. తృప్తియే సాధకులకు సాక్షాత్కార మార్గమున నడచుటకు తగిన ఉత్సాహమును శక్తిని ప్రసాదించును. ఆ త్రోవలో ఉండు కష్టములేవియూ తెలియకుండా చేయును. ఈ గుణమును కలిగి ఉండుట వల్లనే సాధకుడు ప్రపంచమునందుల అశాశ్వతమైన వస్తువులన్నీయూ విషమువలెను గడ్డిపోచవలను చూడగలుగుతున్నాడు. తృప్తి వల్ల వివేక వైరాగ్యములు, విచారణాశక్తి బలపరుచుకొనవచ్చును. ఇట్టి అనుభవములు పొందిన మీరా చరిత్ర చూడు. రాధా, జయదేవ, గౌరాంగాదులను తలంచుడు, నిజము తేలును.